Hi viewers, welcome to our channel Telugu love and romantic stories. And ఇవాళ మన story name you are mine contract marriage part two. రిసార్ట్లో జరుగుతున్న పార్టీని ఎంజాయ్ చేస్తూ దేవ్ కోసం వెయిట్ చేస్తూ ఉంటారు ఖుషీ విత్ హర్ ఫ్యామిలీ. అనుకోకుండా వెయిటర్ వల్ల పడిన డ్రింక్ క్లీన్ చేసుకోవడానికి వెళ్ళింది ఖుషి. ఖుషిని ఒంటరిగా కలవడానికి చూస్తున్న అలేఖ్య అదే అదనుగా భావించి ఆమె వెంటే నడవసాగింది. వాష్రూమ్లోకి వెళ్తున్న ఖుషి హ్యాండ్ పట్టుకొని ఆపి ఆ పక్కనే ఉన్న ఎంటీ రూమ్లోకి తనని తీసుకొని వెళ్ళి ఆమె చేతిలో ఉన్న పేపర్స్ ఖుషి చేతిలో బలవంతంగా పెడుతూ, చూడు నీకు దేవిచ్చిన ఫస్ట్ మ్యారేజ్ గిఫ్ట్ అని ఖుషి వైపు ఆతృతగా చూడసాగింది అలేఖ్య. ఏంటి అలేఖ్య గారు, ఏం చేస్తున్నారు మీరు? ఎందుకు నన్ను ఈ రూమ్లోకి తీసుకొచ్చారు? అయినా ఈ పేపర్స్ ఏంటి? మ్యారేజ్ గిఫ్ట్ అయితే అందరిలో కాకుండా ఇలా ఒంటరిగా ఎందుకు ఇస్తున్నారు? అసలు దేవ్ గారు ఎక్కడ ఉన్నారు? ఎప్పుడు వస్తారు? చెప్పండి అలేఖ్య గారు, మిమ్మల్ని అడుగుతున్నా కదా అని కొంచెం గొంతు పెంచి సీరియస్గానే అంటుంది ఖుషి. నీ అన్ని ప్రశ్నలకి సమాధానం ఆ పేపర్స్లో ఉంది ఖుషి. నువ్వు ఎక్కువగా టెన్షన్ పడకుండా అది చదువు ముందు. అలేఖ్య చెప్పిన విధానానికి అలేఖ్యను పేపర్స్ను మార్చి మార్చి అయోమయంగా చూస్తూ కవర్ని ఓపెన్ చేసి మొదటి కనిపించిన లెటర్స్ కూడదీసుకుంటూ డివోర్స్ అని చదివి తన బ్రెయిన్ షాక్తో పనిచేయడం ఆగిపోతుంది ఖుషీకి. అవును, నువ్వు చదివినది ఇక్కడ జరుగుతుంది అంతా నిజమే ఖుషి. ఎందుకంటే దేవ్ మనసులో ఇంకా నేనే ఉన్నాను కాబట్టి. అలేఖ్య ద్వారా విన్నది, పేపర్స్ చదివింది నిజమా కాదా అన్న అయోమయంలో ఉన్న ఖుషి పేపర్స్ నేలపైకి జాచి చేతితో తిరుగుతున్న తలను గట్టిగా పట్టుకొని మరో చెయ్య తన కడుపుపై పెట్టుకొని అక్కడ ఉన్న సోఫాలో కూర్చునిపోతుంది ఖుషి. ఖుషి ముందు సోఫా దగ్గర మోకాళ్ళపై కూర్చొని ఖుషి గర్భంపై ఉన్న హ్యాండ్ పైన చెయ్యి వేసి, నీకు డెలివరీ అయ్యే వరకు కూడా ఇప్పటిలాగే దేవుతో ఉండొచ్చు. ఆఫ్టర్ డెలివరీ నువ్వు దేవుని విడిచి వెళ్ళిపోవాలి. విడిపోయి ఎలా అని బాధపడుతున్నావా? అందుకు నువ్వు ఏ బాధ పడవలసిన అవసరం లేదు ఖుషి. నువ్వు ఈ హైదరాబాద్లోనే ఎక్కడైనా ఉండొచ్చు. నీ ఎక్స్పెన్సెస్ అన్నీ మేమే చూసుకుంటాం అని అలేఖ్య ఇంకా ఏదో చెప్పబోతూ ఉండగా తన చేతిపై ఉన్న అలేఖ్య చెయ్యి విసిరికొట్టి, మీరేమనుకుంటున్నారు అసలు నా గురించి?
నేను దేవ్ గారికి డివోర్స్ ఇవ్వడం ఏంటి? దేవ్ గారు ఎక్కడా? అంటూ గట్టిగా అరుస్తుంది ఖుషి. ఎందుకు ఖుషి ఇంత గట్టిగా అరుస్తున్నావు? నీ హెల్త్కి అది మంచిది కాదు. అయినా వన్ ఇయర్ అయింది నువ్వు దేవ్ని కలిసి, ఆ వన్ ఇయర్లోనే ఇంత లవ్ పెంచుకున్నావు. గుడ్, నేను కాదు అనను. కానీ నేను దేవుని కలిసి సిక్స్ ఇయర్స్ అవుతుంది. వన్ ఇయర్కి నువ్వింతగా అరిస్తే మరి నేనెంత గట్టిగా అరవాలి ఖుషి నీపై అంటూ సూటిగా అడుగుతుంది అలేఖ్య. అవును అలేఖ్య గారు, మీరు నిజంగా అంత లవ్ చేసుంటే మరెందుకు దేవుని దేవ్ కట్టాలనుకున్న ఈ తాళిని అంటూ తన గుండెల మీద ఉన్న తాళిని చూపిస్తూ వద్దు అని మీ ఫ్యూచర్ కోసం పరుగులు తీశారు. అప్పుడు గుర్తు రాలేదా మీకు నా దేవని? హా చెప్పండి అంటూ ఘాటుగానే తిరిగి అలేఖ్యను ప్రశ్నిస్తుంది ఖుషి. ముందు నువ్వు ఈ పేపర్స్ని పూర్తిగా చదువు ఖుషి, అసలు అందులో ఏముందో తెలుస్తుంది నీకు అని నేలపై ఉన్న డివోర్స్ పేపర్స్ చేతిలోకి తీసుకొని వాటిని తిప్పుతూ వాటిల్లో ఉన్న విషయం చదువుతూ చెబుతుంది అలేఖ్య. డైవర్స్ పేపర్స్లో ఉన్న సారాంశం ఏమిటి అంటే, మీరు ఇష్టం లేకుండా పెళ్లి చేసుకున్నారు కాబట్టి మీరు ఆరు నెలలు తరువాత కలిసి ఉండి ఇద్దరిలో ఎవరికి ఇష్టం ఉన్నా లేకున్నా విడాకులు తీసుకోవచ్చు. అండ్ ఇంకొకటి కూడా ఉంది ఇక్కడ ఖుషి, నీ కడుపులోని బేబీ మీ కోరికకు పుట్టింది తప్ప మీ ప్రేమకు ప్రతిరూపం కాదు. కాబట్టి నువ్వు ఫ్యూచర్లో సెకండ్ మ్యారేజ్ చేసుకోవాలనుకుంటే బేబీను దేవ్కి ఇచ్చేసి నువ్వు హ్యాపీగా రెండో పెళ్లి చేసుకోవచ్చు అని ఇంకా ఏదో చెబుతున్న అలేఖ్యను విసురుగా చూస్తూ, స్టాప్ it Alekhya గారు, జస్ట్ స్టాప్ it. Dev గారి మనసులో నేను లేనా? ఆయనకి నేను నిజంగా అవసరం లేదా? అసలు మీరు ఏం చెప్తున్నారు? నేను ఇది నమ్మను. దేవ్ గారు ఖచ్చితంగా ఇలా ఎప్పటికీ చేయరు. ఆయనకి నేనంటే చాలా ఇష్టమని నా మనసు నాకు చెబుతుంది అంటూ బిగించిన దవడలతో అలేఖ్యను కోపంగా చూస్తూ ప్రతి పదాన్ని ఒత్తి పలుకుతుంది ఖుషి. లేదు ఖుషి, నువ్వంటే దేవికి ఇష్టం లేదు, కేవలం జాలి మాత్రమే ఉంది. ప్రేమైతే ఈ విడాకుల పేపర్స్పై దేవ్ ఎందుకు సైన్ చేస్తాడు నువ్వే చెప్పు. ఏంటి, దేవ్ సార్ పేపర్స్పై సైన్ చేశారా? అలేఖ్య మాటకి షాక్ అవుతూ అడుగుతుంది ఖుషి. అవును, ఇదిగో కావాలంటే చూడు అంటూ పేపర్స్ని ఖుషీకి అనుకూలంగా పెడుతుంది అలేఖ్య. శ్రీ దేవాంశ్ రెడ్డి అని ఉన్న అతడి సిగ్నేచర్ చూస్తూ కన్నీళ్ళు ఆగనంటూ వస్తుంటే వాటిని తుడవడం మర్చిన ఖుషి ఆమె కన్నీరుతో పేపర్స్పై ఉన్న అతడి పేరును తడిపేస్తుంది. ఖుషి, Don't be emotional please, ఈ పేపర్స్పై సైన్ పెట్టు తన చేతికి పెన్ అందిస్తుంది అలేఖ్య. లేదు, నేను సైన్ చేయలేను అంటూ ఎమోషనల్గా అంటుంది ఖుషి. ఖుషి మాటకి ఇరిటేట్ అయిన అలేఖ్య, ఎందుకు ఖుషి ఇలా బిహేవ్ చేస్తున్నావు? నీ మనసులో ఇప్పుడు కొత్తగా దేవి ఆస్తిపైనే కాకుండా అతడిపై కూడా ఆశ కలిగిందా ఏంటి అంటూ చిరాకుగా చూస్తున్న ఖుషి చూపులు పట్టించుకోకుండా, అయినా నీకు ఒక విషయం చెప్పాలి ఖుషి, అదేంటో తెలుసా? నిన్న నైట్ దేవ్ పూణేలో లేడు అంటున్న అలేఖ్య మాటకి షాక్ అవుతూ, ఏంటో మీరు చెప్పేది అని కంగారుగా అడుగుతుంది ఖుషి. నిజం ఖుషి, దేవ్ పూణే వెళ్ళిన నెక్స్ట్ డేనే హైదరాబాద్ వచ్చేసాడు. బట్ ఇంటికి రాలేదు. అంటే దాని అర్థం ఏంటో తెలుసా? ఈ టూ డేస్ దేవ్ నాతోనే మీ ఫామ్ హౌస్లో ఉన్నాడు అని కన్నింగ్ స్మైల్తో చెబుతున్న అలేఖ్యని అసహ్యంగా చూస్తూ, మీరు అబద్ధం చెప్తున్నారు, నేను నమ్మను మీ మాట అంది ఖుషి. నో ఖుషి, ఇది నిజం. దేవ్కి నేను కావాలి. అందుకే మీ పెళ్లి రోజును కూడా పట్టించుకోకుండా నైట్ నాతో హ్యాపీగా ఉన్నాడు. నా గురించి నీకు బాగా తెలుసు కదా ఖుషి, నాకు దేవ్ కావాలి. దానికోసం నేను ఎక్కడి వరకు అయినా సరే వెళ్ళి తీరుతాను, ఏమైనా చేసి తీరుతాను. సైన్ చేసి దేవ్ నుంచి విడిపోయి నీ కడుపులో ఉన్న బిడ్డతో ఆఫ్టర్ డివోర్స్ హ్యాపీగా న్యూ లైఫ్ స్టార్ట్ చేస్తావో, లేక దేవ్ని ఈ భూమిపైకి రాని నీ బేబీని పోగొట్టుకొని ప్రాణం ఉన్న బొమ్మలా ఉంటావో నీ ఇష్టం ఖుషి అని ఈవిల్ సైడ్ స్మైల్తో హెచ్చరిస్తుంది అలేఖ్య. అలేఖ్య ఇంతకు ముందు కూడా తన కడుపులో ఉన్న బిడ్డను చంపడానికి చేసిన దారుణాలు గుర్తు రావడంతో ఏమీ చేయలేక నిస్సహాయంగా సోఫా నుంచి పైకి లేచి నుంచుంది ఖుషి. ఐదు నిమిషాలు గడిచినా ఖుషి నుంచి ఎటువంటి అలికిడి లేకపోవడంతో తానే చొరవగా ఖుషి భుజంపై చేయి వేసి ఆమెను కదుపుతూ చేతికి పెన్ అందిస్తుంది అలేఖ్య. తన కలలు, ఇష్టాలు అన్నీ అతనిలోనే నింపుకొని తన నల్లని ప్రపంచం అతని మాయలో పడి రంగుల ప్రపంచంగా మార్చుకున్న ఖుషీకి మళ్ళీ ఇప్పుడు అదే చీకటి ప్రపంచం నవ్వుతూ తనలోనికి రమ్మని ఆహ్వానిస్తుంటే కోల్పోయిన తన రంగుల ప్రపంచాన్ని ఊహిస్తూ కళ్ళ నుండి బుగ్గలపైకి జారిన నీటిని తుడవడం మరిచి పేపర్స్పై సైన్ చేసి వారి ఇరువురి పేర్లను తెరపారా చూసుకొని ఆ రూమ్ దాటబోయింది ఖుషి.
ఒక్క నిమిషం ఖుషి అంటున్న అలేఖ్య మాటకి ఏంటి అన్నట్టుగా వెనక్కి తిరిగి మాత్రమే చూస్తుంది ఉన్న చోటే నిలబడిన ఖుషి. నువ్విప్పుడే దేవుని వదిలి వెళ్ళవలసిన అవసరం లేదు, ఎప్పటిలా హ్యాపీగా డెలివరీ అయ్యే వరకు ఉండి అని ఇంకా ఏదో అలేఖ్య చెబుతూ ఉండగానే ఆమెను కాల్చేసే కళ్ళతో చూస్తూ ఆ రూమ్ నుండి వెళ్ళిపోయింది ఖుషి. ఖుషి విసిరిన వాడైన చూపుకి భయం బాధ కలిగినా వాటిని బయటపడనివ్వకుండా ఖుషి వెళ్తూ వెళ్తూ సైన్ చేసిన పేపర్స్ని ఆనందంతో చూస్తూ పిచ్చిగా నవ్వుకుంటూ నా దేవ్ నా సొంతమయ్యాడు అనుకుంటూ నేలపై కూర్చొని ఏడవసాగింది అలేఖ్య. భారమైన మనసుతో వేల ఆలోచనలతో రూమ్ దాటిన ఖుషి వారందరి ముందు ఆ రిసార్ట్లో మెలగలేక అక్కడి నుంచి ఎగ్జిట్ డోర్ నుండి బయటకు వెళ్తుంది. అదే టైంకి మెయిన్ డోర్ నుంచి లోపలికి ఎంట్రీ ఇస్తాడు దేవ్. దేవ్ ముందు తనకి కావలసిన అందరూ ఉన్నా తాను మాత్రం ఖుషి కోసం చూపు సారిస్తాడు. ఆమె అతనకు అల్లంత దూరాన్నున్నా గుండె వేగం పెరిగిపోయి సందడి చేసే అతని ఎద ఇప్పుడు ఎటువంటి సవ్వడి చెయ్యకపోగా ఆమె రాకకై మూలుగుతుంది. ఖుషి కనబడక అసహనంగా ఫీల్ అవుతూ ఎదురు వచ్చిన వారికి పైకి నవ్వుతూ హాయ్ చెప్పి జస్ట్ ఫైవ్ మినిట్స్ అంటూ జాన్ని చేరుతాడు దేవ్. జాన్, ఖుషి ఎక్కడా అని దేవ్ గంభీరంగా అడుగుతుంటే ఇక్కడే మన ఫ్యామిలీ మెంబర్స్తో కలిసి ఉంది దేవ్ అంటూ వెనుకకు తిరిగిన జాన్కి అందరిలో ఖుషి కనిపించదు. గ్రానీ, ఖుషి ఏది అంటూ తన బామ్మని అడుగుతాడు దేవ్. అది అది వాష్రూమ్కి వెళ్ళింది దేవ్ బాబు. అయినా తను వెళ్ళి చాలాసేపు అయింది కదా, ఇంకా రాలేదేంటి? పద్మ, నువ్వు వెళ్ళి చూడు ఖుషి ఎక్కడుందో అంటూ పద్మగారికి ఖుషి సంగతిని పురమాయిస్తారు బామ్మగారు. సరే అంటూ వెళ్ళి చూసిన పద్మగారికి ఖాళీ వాష్రూమ్ వెక్కిరిస్తుంది. ఎక్కడికి వెళ్ళింది ఖుషి అనుకుంటూ అదే సంగతి దేవుకు చెప్తారు పద్మ. What the, ఇక్కడ ఎంతమంది ఉండి ఖుషి ఎక్కడికి వెళ్ళిందో తెలియదా? అసలు ఇక్కడ ఏం చేస్తున్నారు మీరందరూ కలిసి అని ఫ్యామిలీ మెంబర్స్ని తిడుతూ ఈసారి ఫేస్ని మేనేజర్ వైపుకి టర్న్ చేస్తాడు దేవ్. సార్, అది జస్ట్ టెన్ మినిట్స్లో సీసీటీవీ ఫుటేజ్ చెక్ చేసి చెప్తాను సార్ అంటూ తడబడుతూ చెప్తాడు మేనేజర్. ఓకే, కమ్ ఫాస్ట్ ఆ పది నిమిషాలు భరించలేక కష్టంగా భావిస్తాడు దేవ్. ఆ టెన్ మినిట్స్ ఇంకో ఫైవ్ మినిట్స్ యాడ్ చేసుకొని ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత వచ్చి, సార్ మేడం వాష్రూమ్కి వెళ్తుండగా మరొక అమ్మాయి వచ్చి మేడంని ఆ పక్క రూమ్లోకి తీసుకువెళ్ళారు. కొంతసేపటి తర్వాత మేడం ఒకరు మాత్రమే ఎగ్జిట్ డోర్ నుంచి ఏడుస్తూ బయటకు వెళ్ళారు సార్ అని వినయంగా చెబుతూ ఆ రూమ్ వైపు వేలు పెట్టి చూపిస్తాడు మేనేజర్. ఏడుస్తూ బయటికి వెళ్ళిందా అని ఆలోచిస్తూ ఆ రూమ్ వైపు అడుగులు వేస్తాడు దేవ్. దేవ్ వెనకే మిగిలిన ఫ్యామిలీ అందరూ కూడా ఫాలో చేస్తారు. పరుగులాంటి నడకతో రూమ్ చేరిన దేవ్కి అలేఖ్య చేతిలో పేపర్స్ పట్టుకొని ఏడుస్తూ కనిపించగా ఒక నిమిషం అతడి బ్రెయిన్ ఫ్రీజ్ అవుతుంది. అలేఖ్య, ఏం జరుగుతుంది ఇక్కడ? ఖుషి ఎక్కడికి వెళ్ళింది అంటూ సీరియస్గా ఆమెనే చూస్తూ అడుగుతాడు దేవ్. దేవ్ గొంతు విని ఆనందం పట్టలేక వెళ్ళి దేవ్ని హగ్ చేసుకొని తన చేతులతో అతడిని టైట్గా చుట్టేస్తుంది అలేఖ్య. తనని హగ్ చేసుకున్న అలేఖ్యను సున్నితంగా విడిపించుకొని, నువ్వేం చేస్తున్నావు అలేఖ్య? ఖుషి ఎక్కడికి వెళ్ళింది అని గట్టిగా వినిపిస్తుంది దేవ్ గొంతు. తన చేతిలో ఉన్న కాగితాలు చూపిస్తూ, నువ్వు నా సొంతం దేవ్ ఇప్పుడు అంటూ మళ్ళీ దేవ్ని అలేఖ్య హగ్ చేయకపోతే ఆగు అన్నట్టు చెయ్యి అడ్డు పెట్టి చూపిస్తాడు దేవ్. ఈ పేపర్స్ చూడు దేవ్, నువ్వు ఖుషికి అవసరం లేదంట. దేవ్ చేతికి డివోర్స్ పేపర్స్ అందిస్తూ అతని వెనుకున్న ఫ్యామిలీని చూస్తూ తలదించుకుంటుంది అలేఖ్య. ఒక నిమిషం పాటు అలేఖ్య నవ్వుతూ వెలిగిపోతున్న ఫేస్ని చూసి పేపర్స్ వైపు దృష్టి సారిస్తాడు దేవ్. డివోర్స్ పేపర్స్ వాటిపై ఉన్న తనవి ఇంకా ఖుషీవి సిగ్నేచర్స్ చూసి తన కాళ్ళ కింద భూమి కంపించినట్టుగా అనిపిస్తుంది దేవ్కి. What is this Alekhya? Divorce ఏంటి? అందులో నేను సైన్ చేసి ఇవ్వడం ఏంటి? ఎందుకు ఇలా చేస్తున్నావు నువ్వు అంటూ కంగుమంటుంది దేవ్ వాయిస్. అదేంటి దేవ్ అలా అంటున్నావు? నిన్న నైట్ నువ్వే కదా ఈ పేపర్స్పై సైన్ చేసి నాకు ఇచ్చి మీ యానివర్సరీ గిఫ్ట్గా ఖుషీకి ఇచ్చి సైన్ చేయించమన్నావు కదా అంటూ ఏడుస్తూ అడుగుతుంది అలేఖ్య. What the కోపంతో అలేఖ్య గొంతు పట్టుకుంటాడు దేవ్. అతడి ఉక్కులాంటి పట్టు నుండి విడిపించుకోలేక తడబడుతూ ఒక్కొక్క అక్షరం కూడదీసుకుంటూ, అవును దేవ్, నువ్వే ఇచ్చావు. ఇప్పుడు ఇలా మర్చిపోతే ఎలా? అంతేకాదు మనం పెళ్లి చేసుకుందాం, నువ్వు లేకుండా నేను ఉండలేను అని నైట్ చెప్పావు కదా దేవ్.
అంటున్న అలేఖ్య గొంతుపై ఉన్న దేవ్ చెయ్యి ఇంకా పట్టు బిగుసుకుంటూ ఉంటే, దేవ్ నువ్వేం చేస్తున్నావు, ముందు తనని వదులు అంటూ దేవ్ నుండి అలేఖ్యను విడిపించడానికి ట్రై చేస్తాడు జాన్. అక్కడే ఉన్న ఫ్యామిలీ మెంబర్స్ అందరూ అలేఖ్య మాటలకి షాక్ అవుతూ అయోమయంగా దేవ్ని అలేఖ్యని మార్చి మార్చి చూస్తూ ఏది నిజమో ఏది అబద్ధమో తెలియక ప్రేక్షక పాత్ర వహిస్తారు. చివరికి దేవ్ లూజ్ అయిన పట్టు నుండి తప్పించుకొని నేలపై చేరి తన చేతి వేళ్ళతో గొంతు తడుముకుంటూ దేవ్ ఆవేశాన్ని, కోపాన్ని మరియు ఖుషిపై దేవ్కున్న ప్రేమని చూసి లోలోపల రగిలిపోతుంది అలేఖ్య. చూడు జాన్ తనేమంటుందో, నేను నా ఖుషిని వదిలేయాలంట, దానికి డివోర్స్ ఇవ్వాలంట అని అలేఖ్య వైపు వేలు పెట్టి చూపిస్తూ తనని పెళ్లి చేసుకోవాలంట. అసలు ఈ అలేఖ్య ఏం మాట్లాడుతుంది? నా మనసంతా ఖుషి మాత్రమే ఉంది అలేఖ్య, ఖుషి మాత్రమే ఉంది అని నొక్కి పలుకుతూ సీరియస్గా అలేఖ్యనే చూస్తూ సీరియస్ టోన్లో వార్నింగ్ ఇస్తాడు దేవ్. దేవ్ కొంచెం కోపం ఆవేశం పక్కన పెట్టి ఆలోచించు, ముందు ఖుషి ఎక్కడికి వెళ్ళిందో తెలుసుకోవాలి మనం, పదండి తర్వాత వీటి సంగతి చూద్దాం అంటూ దేవ్ని అలేఖ్య నుండి ఖుషి పైకి డైవర్ట్ చేస్తాడు జాన్. ఖుషి తలంపుకు రాగానే అక్కడ నుండి వెళ్ళడానికి వెనుతిరిగిన దేవ్ చేపట్టుకొని ఆపుతూ, దేవ్ ప్లీజ్ నా కోసం ఒక్కసారి థింక్ చేయి అంటూ అలేఖ్య అంటూ ఉండగానే ఆమెను గట్టిగా విసురుగా విదిలిస్తాడు దేవ్. అంతే, దేవ్ ఫోర్స్కి వెళ్ళి బ్యాక్ టేబుల్ గుద్దుకొని కింద పడిపోతుంది అలేఖ్య. కింద పడిన అలేఖ్యను చూసి అక్కడ నుండి ముందుకు కదులుతూ వెళ్ళి కుసుమాగారి చేతిని పట్టుకుంటూ, నన్ను నమ్మండి అత్తయ్య, నేను ఏ తప్పు చేయలేదు, ఖుషి అంటే నాకు ప్రాణం అని తన నిజాయితీని నిరూపించుకుంటాడు దేవ్. మేము నమ్ముతాం దేవ్ నిన్ను, నువ్వు నాకు సంజాయిషి ఇవ్వన అవసరం లేదు, ముందు వెళ్ళి ఖుషి ఎక్కడ ఉందో చూడు అంటూ దేవ్కి భుజం తట్టి అభయం ఇస్తారు కుసుమ గారు. వెంటనే దేవ్ అక్కడి నుండి పార్కింగ్ వైపుకు వెళ్తాడు. దేవ్ అంటే జాన్ కూడా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. డ్రైవర్ రాముకి చెప్పి ఫ్యామిలీ మొత్తాన్ని కారు ఎక్కించి ఇంటికి పంపిస్తూ అంబులెన్స్కి కాల్ చేసి రమ్మని అలేఖ్య చేతిలో ఉన్న పేపర్స్ ముక్కలుగా చేసి వచ్చిన అంబులెన్స్లో అలేఖ్యను ఎక్కించి జాగ్రత్తగా చూసుకోమని స్టాఫ్కి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ ఖుషి కోసం బయలుదేరుతాడు చరణ్ కూడా. రిసార్ట్ నుండి బయటకు వచ్చిన ఖుషి ఎటు వెళ్ళాలో తెలియక తన చెంపలపై జారుతున్న కన్నీళ్లను తుడవడం మరిచి తనకి దేవ్కి మధ్యలో జరిగిన అన్ని సంఘటనలను మనసులో పదిలపరుచుకుంటూ సన్నివేశాలను ఊహించుకుంటూ తాను ఒక్కతే భూమిపై ఉందా అంటూ నడవడం కొనసాగిస్తుంది. ఖుషి ప్లీజ్ ఎక్కడ ఉన్నా నా దగ్గరికి వచ్చేయరా, నువ్వు లేకుండా నేను ఉండలేను, ఆ విషయం నీకు తెలుసు కదా అని భారమైన ఆలోచనలతో మౌనంగా కన్నీరు కారుస్తూ ఆమె కోసం వెతుకుతాడు దేవ్. కార్ డ్రైవ్ చేస్తూ ట్రాఫిక్లో చిక్కుకున్న జాన్కి కొంచెం దూరంలో ఖుషి రోడ్డుకి అటువైపుగా ఒక చెట్టు కింద బల్లపై కూర్చొని కనిపిస్తుంది. అంతే, వెంటనే దేవ్కి కాల్ చేసి సమాచారం అతడికి చేరవేస్తాడు. ఆ తర్వాత చరణ్ కూడా సంగతి చెప్పి సిగ్నల్ పడటంతో రోడ్ క్రాస్ చేసి ఖుషికి కొంచెం దూరంలో ఉండి ఆమెనే గమనిస్తూ ఉంటాడు జాన్. ఇన్ఫర్మేషన్ అందుకున్న చరణ్ అక్కడికి చేరుకొని జాన్ లాగా దూరం నుంచే ఖుషిని చూస్తూ ఆమె మౌన బాధను చూడలేక మనసులోనే కన్నీరు కారుస్తూ దేవ్ రాక కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు చరణ్. జాన్ విషయం చెప్పిన వెంటనే కార్ని యూటర్న్ తీసుకొని ఆ చోటికి పది నిమిషాలలోనే చేరుతాడు దేవ్. దూరం నుంచే ఖుషిని చూసి కార్ని రోడ్ సైడ్ వదిలేసి పరుగులు తీస్తూ ఆమె ముందుకు వెళ్ళి నిలబడతాడు దేవ్. దేవ్ రాకను ఆమె ఎద సందడి ముందుగానే చెప్పినా ఎదురుగా నిలబడిన వ్యక్తి దేవ్ అని తెలిసినా తల పైకెత్తి అతడి వంక చూడక నేల చూపులు చూస్తూ కూర్చొని ఉంటుంది ఖుషి. దూరం నుండి వీళ్ళని చూస్తూ ఉంటారు జాన్ అండ్ చరణ్లు. కథ ఇంకా కొనసాగుతుంది. ఈరోజు అప్డేట్ ఇక్కడితో పూర్తయిందండి. మళ్ళీ తిరిగి రేపటి అప్డేట్లో కలుసుకుందాం. అలాగే ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ స్టోరీ మీకు డైలీ కావాలి అనుకుంటే దయచేసి ఆ విషయాన్ని కూడా కామెంట్లో చెప్పండి. అలాగే స్టోరీని లైక్ చేసి కామెంట్ చేసి షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని ఎంకరేజ్ చేయండి. Thank you thank you for watching all.